మీరు చూస్తున్నారు వినోద విజ్ఞాన వేదిక యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్లో జనరల్ నాలెడ్జ్ విషయాలు అప్లోడ్ చేయబడతాయి. మన నాలెడ్జ్ జనరల్ నాలెడ్జ్ కార్యక్రమానికి స్వాగతం, పునఃస్వాగతం. ఎప్పటిలాగే మన ఈ కార్యక్రమంలో కొన్ని ప్రశ్నలు, వాటి సమాధానాలు విందాం. తెలియని విషయాలను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్యక్రమాన్ని ప్రారంభిద్దామా? అయితే పదండి ముందుకు. శిశువు తమ ఉత్తమ సామర్థ్యాల ద్వారా తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించుటకు జీవితానికి సంబంధించిన సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం కలిగించేదే విద్య. టిపి సన్. శిశువు తమ ఉత్తమ సామర్థ్యాల ద్వారా తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించుటకు జీవితానికి సంబంధించిన సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం కల్పించేదే విద్య. టిపి సన్. తన పరిసరాలను నియంత్రించుటకు తన పరిసరాలను నియంత్రించగలిగే, తన అవకాశాలను అందిపుచ్చుకోగలిగే విధముగా వ్యక్తి సకల శక్తుల సామర్థ్యాలను వికసించేదే విద్య. జాన్ డ్యూయి. తన పరిసరాలను నియంత్రించగలిగే, తన అవకాశాలను అందిపుచ్చుకోగలిగే విధముగా వ్యక్తి సకల శక్తుల సామర్థ్యాలను వికసించేదే విద్య. జాన్ డ్యూయి. మళ్ళీ చెప్తున్నాను. తన పరిసరాలను నియంత్రించగలిగే, తన అవకాశాలను అందిపుచ్చుకోగలిగే విధముగా వ్యక్తి సకల శక్తుల సామర్థ్యాలను వికసించేదే విద్య. జాన్ డ్యూయి.
రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా అణిచివేసి సమాజం నిన్నిటిలో అణగారిన వ్యక్తుల సృజనాత్మకత వెలికితీసి స్వేచ్ఛను ప్రసాదించే సకల శక్తుల సామర్థ్యాలను పెంపొందించేదే విద్య. పాలో ప్రోమోరి. రాజకీయంగాను, ఆర్థికంగాను, సాంస్కృతికంగాను అణిచివేసి సమాజ నిన్నిటిలో అణగారిన వ్యక్తుల సృజనాత్మకత శక్తిని వెలికితీసి స్వేచ్ఛను ప్రసాదించి శక్తులను పెంపొందించేదే విద్య. పాలో ప్రోమోరి. మళ్ళీ చెప్తున్నాను. రాజకీయంగాను, ఆర్థికంగాను, సాంస్కృతికంగాను అణిచివేసి సమాజ నిన్నిటిలో అణగారిన వ్యక్తుల సృజనాత్మకతను వెలికితీసి స్వేచ్ఛను ప్రసాదించి శక్తులను పెంపొందించేదే విద్య. శక్తులను పెంపొందించేదే విద్య. పాలో ప్రోమోరి. రాజకీయంగాను, ఆర్థికంగాను, సాంస్కృతికంగాను అణిచివేసి సమాజ నిన్నిటిలో అణగారిన వ్యక్తుల సృజనాత్మకత శక్తులను వెలికితీసి స్వేచ్ఛను ప్రసాదించే శక్తులను పెంపొందించేదే విద్య. పాలో ప్రమోరి. మోక్ష సాధనయే విద్య. ఉపనిషత్తులు. మోక్ష సాధనయే విద్య. ఉపనిషత్తులు. శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ. జాకీర్ హుసేన్. శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ. జాకీర్ హుసేన్. ఆత్మ సాక్షాత్కారం పొందడమే విద్య. ఆది శంకరాచార్యులు. ఆత్మ సాక్షాత్కారం పొందడమే విద్య. ఆది శంకరాచార్యులు.
వ్యక్తి పరిపూర్ణ వికాసం పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యలను పరిష్కరించగలిగేది విద్య. రవీంద్రనాథ్ ఠాగూర్. వ్యక్తి పరిపూర్ణ వికాసం పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యలను పరిష్కరించగలిగే సామర్థ్యమే విద్య. రవీంద్రనాథ్ ఠాగూర్. వ్యక్తి పరిపూర్ణ వికాసం పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యలను పరిష్కరించేదే విద్య. రవీంద్రనాథ్ ఠాగూర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యమ పితామహుడు కొండా వెంకటప్పయ్య. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యమ పితామహుడు కొండా వెంకటప్పయ్య. రావూరి భరద్వాజ గారికి పాకుడు రాళ్ళు అను గ్రంథానికి జ్ఞానపీఠ అవార్డు లభించింది. రావూరి భరద్వాజ రచించిన పాకుడు రాళ్ళు గ్రంథానికి జ్ఞానపీఠ అవార్డు లభించింది. రావూరి భరద్వాజ రచించిన పాకుడు రాళ్ళు గ్రంథానికి జ్ఞానపీఠ అవార్డు లభించింది. నల్లకోటు ధరించేవారు న్యాయవాద వృత్తిని నిర్వహిస్తారు. నల్లకోటు ధరించేవారు న్యాయవాద వృత్తిని నిర్వహిస్తారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర అధికార భాష హిందీ, ఉర్దూ. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర అధికార భాష హిందీ, ఉర్దూ. రామచరితమానస్ గ్రంథ రచయిత తులసీదాస్. ఈ గ్రంథం అవధి భాషలో రాయబడి ఉంది. రామచరితమానస్ గ్రంథ రచయిత తులసీదాస్. ఈ గ్రంథం అవధి భాషలో రాయబడి ఉంది. అవని, అవధి. టాంజానియా దేశంలో కిలిమంజారో అగ్నిపర్వతం ఉన్నది. టాంజానియా దేశంలో కిలిమంజారో అగ్నిపర్వతం ఉన్నది. సావిత్రిబాయి ఫులే భారతదేశంలో మొట్టమొదటి బాలికల పాఠశాలను పూణే నగరంలో ప్రారంభించారు. సావిత్రిబాయి ఫులే భారతదేశంలో మొట్టమొదటి బాలికల పాఠశాలను పూణే నగరంలో ప్రారంభించారు.
ఆడమ్ స్మిత్ బ్రిటన్ దేశానికి చెందినటువంటి వారు. వీరు 1723వ సంవత్సరంలో జన్మించారు. ఆడమ్ స్మిత్ బ్రిటన్ దేశానికి చెందినటువంటి వారు. వీరు 1723వ సంవత్సరంలో జన్మించారు. విటమిన్ డి రసాయనిక నామం బయోటిన్. ఈ విటమిన్ ఎక్కువగా చేపలు, మాంసం, టమేటా, పాలు, సోయా బీన్స్ చిక్కుళ్ళలో ఎక్కువగా ఉంటుంది. విటమిన్ డి రసాయనిక నామం బయోటిన్. ఈ విటమిన్ ఎక్కువగా చేపలు, మాంసం, టమేటా, పాలు, సోయా బీన్స్లలో ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇందాక చిక్కుళ్ళని వాడాను కదా, మళ్ళీ చెప్తున్నాను. మొత్తానికి అవి ఒకటే అనుకుంటున్నాను, బీనీస్ అని అట్లా కొన్ని చిక్కుడుకాయ వర్గాలు అనమాట. చిక్కుడుకాయ వర్గాలు, బీనీస్ సేమ్ ఇలా. మళ్ళీ చెప్తున్నాను, విటమిన్ డి రసాయనిక నామం బయోటిన్. ఈ విటమిన్ ఎక్కువగా చేపలు, మాంసం, టమేటా, పాలు, సోయా బీన్స్లలో ఎక్కువగా లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొదటి గవర్నర్ సిఎం త్రివేది. మన రాష్ట్ర మొదటి గవర్నర్ సిఎం త్రివేది. తర్వాత ప్రశ్న, National General Corporation, sorry friends తప్పు చెప్తున్నాను, నేషనల్ మినరల్ కార్పొరేషన్ హైదరాబాద్ నగరంలో ఉన్నది. నేషనల్ మినరల్ కార్పొరేషన్ హైదరాబాద్ నగరంలో ఉన్నది. నేషనల్ మినరల్ కార్పొరేషన్ హైదరాబాద్ నగరంలో ఉన్నది. వేలి ముద్రల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని డాప్టియాలజీ అని అంటారు. వేలి ముద్రల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని డాప్టియాలజీ అని అంటారు.
భారతదేశ సాంస్కృతిక పునరుజ్జీవ పితామహుడు డాక్టర్ రాజా రామ్మోహన్ రాయ్. భారతీయ సాంస్కృతిక పునరుజ్జీవ పితామహుడు doctor Raja Rammohan Roy. Art of that పుస్తక రచయిత Graham Wallas. Art of that పుస్తక రచయిత Graham Wallas. Art of that పుస్తక రచయిత గ్రహం వాలాస్ రచించారు. అభ్యసన వైకల్యం అను పదాన్ని మొదటగా ఉపయోగించిన వారు కిర్క్. అభ్యసన వైకల్యం అను పదాన్ని మొదటగా ఉపయోగించిన వారు కిర్క్. అభ్యసన వైకల్యం అను పదాన్ని మొదటగా ఉపయోగించిన వారు కిర్క్. RTE 2009 ప్రకారం 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు బోధన బడి గంటలు సంఖ్య 800. 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు 1000 గంటలు. 8వ తరగతి నుండి 10వ తరగతి వరకు 1200 గంటలు కేటాయించారు. RTE 2009 ప్రకారం 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు బోధన బడి గంటలు సంఖ్య 800. 6వ తరగతి నుండి 8వ తరగతి వరకు 1000 గంటలు. 8వ తరగతి నుండి 10వ తరగతి వరకు 1200 గంటలను కేటాయించారు. ఇతివృత్త గ్రాహ్యక పరీక్షను రూపొందించిన వారు మొర్రే మోర్గాన్. ఇతివృత్త గ్రాహ్యక పరీక్షను రూపొందించిన వారు మొర్రే మోర్గాన్.
భాషా గ్రహణ యంత్రమును అను భావనను ప్రవేశపెట్టిన వారు నోమ్ చోమ్స్కీ. భాషా గ్రహణ యంత్రము అను భావనను ప్రవేశపెట్టిన వారు నోమ్ చోమ్స్కీ. భాషా గ్రహణ యంత్రము అను భావనను ప్రవేశపెట్టినటువంటి వారు నోమ్ చోమ్స్కీ ప్రవేశపెట్టారు. ఏ అంశం యొక్క మూల సూత్రము అయినా ఏ వయసు వారికి ఏదో రూపంలో బోధించవచ్చు. ఈ మాట చెప్పిన వారు బ్రూనర్. ఏ అంశం యొక్క మూల సూత్రమైన ఏ వయసు వారికి ఏదో ఒక రూపంలో బోధించవచ్చు. ఈ మాట చెప్పిన వారు బ్రూనర్. ఏ అంశం యొక్క మూల సూత్రమైన ఏ వయసు వారికైనా ఏదో ఒక రూపంలో బోధించవచ్చు అని బ్రూనర్ పేర్కొన్నారు. ADP విస్తరించండి. Advisory use policy. ADP విస్తరించండి. Advisory use policy. లక్షణ సంసర్గ గ్రంథం రచయిత పెద్దన. లక్షణ సంసర్గం గ్రంథ రచయిత పెద్దన. సారీ ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, తప్పు చెప్పాను. లక్షణ సారాంశం గ్రంథ రచయిత పెద్దన. లక్షణ సారాంశం గ్రంథ రచయిత పెద్దన. లక్షణ సారాంశం గ్రంథ రచయిత పెద్దన. తప్పు చెప్పినట్టున్నారు, ఇప్పుడు కరెక్ట్ అన్నమాట. WAT విస్తరించండి. Value added tax. WAT విస్తరించండి. Value added tax. నజరానా అను పదానికి అర్థం బహుమతి. నజరానా అను పదానికి అర్థం బహుమతి అని అంటారు. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద నగరం హైదరాబాద్. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద నగరం హైదరాబాద్. జనని పదానికి అర్థం అమ్మ. జనని పదానికి అర్థం అమ్మ.
అక్టోబర్ నెల 30వ తేదీన భారతీయ అణు భౌతిక శాస్త్రవేత్త హోమీ జహాంగీర్ బాబా పుట్టినరోజును జరుపుకుంటారు. అక్టోబర్ నెల 30వ తేదీన భారతీయ అణు భౌతిక శాస్త్రవేత్త హోమీ జహాంగీర్ బాబా పుట్టినరోజును జరుపుకుంటారు. 1945వ సంవత్సరంలో అక్టోబర్ నెల 30వ తేదీన భారతదేశం ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందింది. 1945వ సంవత్సరంలో అక్టోబర్ నెల 30వ తేదీన భారతదేశం ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందింది. స్వామి దయానంద సరస్వతి వర్ధంతిని అక్టోబర్ నెల 30వ తేదీన జరుపుకుంటారు. స్వామి దయానంద సరస్వతి వర్ధంతిని అక్టోబర్ నెల 30వ తేదీన జరుపుకుంటారు. 1973వ సంవత్సరంలో నవంబర్ నెల 1వ తేదీన మైసూర్ రాష్ట్రానికి కర్ణాటక అని పేరు పెట్టారు. 1973వ సంవత్సరంలో నవంబర్ నెల 1వ తేదీన మైసూర్ రాష్ట్రానికి కర్ణాటక అని పేరు పెట్టారు. 1983వ సంవత్సరంలో నవంబర్ నెల 1వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోకాయుక్త వ్యవస్థను ఏర్పాటు చేశారు.
11:50 a.m.
1983వ సంవత్సరంలో నవంబర్ నెల 1వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోకాయుక్త వ్యవస్థను ఏర్పాటు చేశారు. 1983వ సంవత్సరంలో నవంబర్ నెల 1వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోకాయుక్త వ్యవస్థను ఏర్పాటు చేశారు. కవిరాజుగా బిరుదులు పొందినటువంటి వారు త్రిపురనేని రామస్వామి చౌదరి. కవిరాజుగా బిరుదును పొందినటువంటి వారు త్రిపురనేని రామస్వామి చౌదరి. కవిరాజుగా బిరుదును పొందినటువంటి వారు త్రిపురనేని రామస్వామి చౌదరి.
ఆధునిక వైద్యశాస్త్ర పితామహుడు హిపోక్రటీస్. ఆధునిక వైద్యశాస్త్ర పితామహుడు హిపోక్రటీస్. ఎముకలను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆర్థోపెడిక్స్ అని అంటారు. ఎముకలను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆర్థోపెడిక్స్. ఎముకలను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆర్థోపెడిక్స్ అని అంటారు. Indian Institute of Forest Management ఈ సంస్థ భోపాల్ నగరంలో ఉన్నది. Indian Institute of Forest Management ఈ సంస్థ భోపాల్ నగరంలో ఉన్నది. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశం ముంబై నగరంలో జరిగింది. భారత జాతీయ కాంగ్రెస్ ఈ మొదటి సమావేశం ముంబై నగరంలో జరిగింది. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశం ముంబై నగరంలో జరిగింది. టివి నరసింహారావు దేశ్ బచావో దేశ్ బనావో నినాదం ఇచ్చారు. టివి నరసింహారావు దేశ్ బచావో దేశ్ బనావో నినాదం ఇచ్చారు. ఆంధ్ర నాయక శతకం రచయిత కాసుల పురుషోత్తం. ఆంధ్ర నాయక శతకం రచయిత కాసుల పురుషోత్తం. ప్రబంధ శబ్దం తొలిసారిగా ప్రయోగించిన వారు ననిచోళుడు. ప్రబంధ శబ్దం తొలిసారిగా ప్రయోగించిన వారు ననిచోళుడు. ప్రబంధ శబ్దం తొలిసారిగా ప్రయోగించిన వారు ననిచోళుడు. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది? బాగుందా? అయితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్న తర్వాత ఏం జరుగుతుందంటే మేము చేసేటటువంటి వీడియోస్ మీ యూట్యూబ్ నోటిఫికేషన్లోకి వచ్చి చేరుతాయి. కావున మీరే అందరికంటే ముందుగా మా వీడియోలను చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు, స్నేహితులకు, తోటి వారికి షేర్ చేయండి. మరిన్ని విషయాలు చెప్పడానికి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.